దేవునికి మహిమ కలుగుగాక. మనము ఈ క్షణంన, ఈ సమయంన ఎందుకు కూడుకున్నాం? చాలా వ్యవసాయ పనులు ఉన్నాయి, రకరకాలైనటువంటి పనులు ఉన్నాయి, ఉన్నాయి కదా? అటువంటివన్నీ విడిచిపెట్టి ప్రత్యేకంగా ఈ సమయంలో ఆ దేవుని సన్నిధిలో కూర్చున్నామంటే దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధిలో ఆరాధించడం, ఆయన వాక్యం వినడం, ఆ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని, మన మనసులో పెట్టుకొని, మన ఆత్మలో పెట్టుకొని ఆ వాక్యానుసారంగా జీవించేవారు ధన్యులు. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? వాక్యానుసారంగా జీవించేవారు ధన్యులు. నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మనం ఎప్పుడు ధన్యులము?
వాక్యానుసారంగా జీవితం.
ఎప్పుడండి? వాక్యము సత్యము. దేవుడు ఆత్మ కనుక ఆత్మ సత్యమై ఉన్నది. ఈ సత్యమైన దేవుణ్ణి, ఈ ఆత్మస్వరూపుడు, సర్వశక్తిమంతుడు, సర్వశక్తి సర్వోన్నతుడు దేవుణ్ణి సర్వలోక రక్షణ కొరకు నేను, నీవు, మనమందరం తప్పులు, మోసాలు, పాపాలు చేసిన వాళ్ళమే. ఈ తప్పులు, పాపాల, మోసాల విమోచన కొరకు మనుష్య కుమారుడు యేసుక్రీస్తుగా భూమిలో పుట్టి తన రక్తాన్ని కార్చి మరణించి మరణ మృత్యువును జయించి మనకు నిత్య జీవ మార్గం చూపించిన ఆ యేసుక్రీస్తు ప్రభు చూపించిన మార్గం నడిచిన వాడు ధన్యులు. ఏంటి? ఎవరి మాట నడవాలి? ఎవరి మాట నడవాలి? మన ప్రయాణము, మన జీవితము, మన బ్రతుకు ఇప్పుడు ఏ మార్గం నడుస్తున్నాం? ఏ త్రోవ నడుస్తున్నాం? ఎలా ఉంటున్నాం మన జీవితంలో?
ఎక్కడ క్షేమము, ఎక్కడ ఆరోగ్యము, ఎక్కడ అనారోగ్యత, ఎక్కడ దుఃఖము, ఎక్కడ ఏడుపు, ఎక్కడ ఆందోళన? నేను చెప్పింది అర్థమైందా? ఏంటి? ఏంటి? ఎక్కడ దుఃఖము, ఎక్కడ ఆనందం? ఏమండి?
ఎక్కడ విమోచన?
నీకు మరణం కావాలా, జీవం కావాలా? మరణం కావాలా, వెలుగు కావాలా, చీకటి కావాలా? నీకు సంతోషం కావాలా? ఏది కావాలి? నీకు నీవు కోరుకో, నాకు నేను కోరుకోవాలి. నా జీవితానికి నాకు నేను కోరుకోవాలి. నా ప్రయాణం ఏంటి? నేను చేసేది ఏంటి? నేను చేసేది ఏంటి? నా బ్రతికేంటి? నేను ఏం చేస్తున్నాను? ఎలా నడుస్తున్నాను? ఎలా ఉంటున్నాను? ఏం మాట్లాడుతున్నాను? ఏం చేస్తున్నాను? ఎలా బ్రతుకుతున్నాను? నేను చెప్పింది అర్థమైందా? అర్థమైందా? ఏంటి? ఏంటి?
ఎలా బ్రతుకుతున్నాం?
నేను సోళ్ళ పంట వేసి, సోళ్ళు విత్తనం చల్లి నాకు ధాన్యం కావాలంటే వస్తుందా? ఎందుకు రాదు? నేను మీతో మంచిగా చెప్తూ, మేలు చేస్తూ, ఉపకారం చేస్తూ, జీవవాక్యం చెప్తూ, సత్యవాక్యం చెప్తూ నా జీవితాన్ని నేను ఇంకో మార్గం నడిస్తే, ఇంకో త్రోవ వెళ్తే నా జీవితం ఎలా ఉంటుంది? నీకేది కావాలి? నీకేది అవసరం? అదే నీతో వస్తుంది, నాతో వస్తుంది, ప్రతి ఒక్కరి జీవితంలో.
హల్లెలూయా.
మనం ఏ విత్తనం విత్తితే, ఏ పంట వేస్తే అదే పంట, అదే విత్తనం మనతో వస్తుంది, అదే మనం అనుభవిస్తాము. కాబట్టి జీవగల తండ్రి వాక్యంలో మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం చదవండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 28.
28వ అధ్యాయము.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
శ్రద్ధగా విని, నేడు నేను ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల, నీ దేవుడైన యెహోవా
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని యెడల, నీ దేవుడైన యెహోవా
భూమి మీదనున్న భూమి మీదనున్న
ఎక్కడ? భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
జనముల కంటే
దేవునికి మహిమ కలుగును గాక. మనము మనతో ఉన్నవారే, మనం నడిచే చోట, మనతో వెళ్ళే చోట ఉన్నత స్థితిలో ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలమ్మా?
దేవుని మాటలు శ్రద్ధగా వినాలి.
దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. ఆ శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడే, ఆ వాక్యానుసారంగా మనం బ్రతికినప్పుడే, ఆ వాక్యం చెప్పుతూ, ఆ వాక్యానుసారం మనం నడుస్తూ, ఆ వాక్యానుసారం మనం ప్రయాణిస్తున్నప్పుడు నీవు వెళ్ళిన చోటెల్లా దీవించబడతావు. నీవు అడుగు పెట్టినల్లా దీవించబడతావు.
ఆమేన్.
నడిచే చోటెల్లా ఆశీర్వాదం కుమ్మరింపబడుతుంది. ఆ కింద వాక్యం.